మాది జేమ్స్పేట, ఇక్కడ ఇలకోట పంచాయతీ అండి. కటారింజేరు పంచాయతీలోనే మేము చదువుకున్నాం చిన్నప్పటి నుంచి. ఎందుకంటే గత 4.5 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఎంతో దీనస్థితిలో ఉండేది. ఎందుకంటే నీళ్లు వచ్చేసి డ్రైనేజీ లాగా చాలా మంది ఇబ్బంది పడిపోతూ ఉండేవాళ్ళు. గుంటలు గుంటలు ఉండి పిల్లలకి స్కూల్కి రావాలన్నా వెళ్ళాలన్నా కానీ దెబ్బలు తగులుతూ ఉండే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇవాళ తెలుగుదేశం పార్టీ venigandla ramu గారు ఇన్ఛార్జ్ పదవి తీసుకున్న తర్వాత ఈ గ్రామస్తులందరూ చింతలగుంట కటంజేరు పంచాయతీ గ్రామస్తులందరూ వెళ్ళి ఒక పిలుపు కోరుకోవడం జరిగింది. ఎందుకంటే మా రోడ్లు ఒకసారి చూడండి బాబు అని చెప్తే రాము గారి దయతో ఇవాళ 6 ట్రక్కులు తీసుకొచ్చి టిప్పర్లు తీసుకొచ్చి గుంటలను పూడిపించి ఒక రోడ్డును సర్వ్ చేశారు. చాలా సంతోషం, రాము గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాబో రోజుల్లో ఎందుకంటే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ గా పోటీ చేస్తానని వచ్చి ఇవాళ ఎమ్మెల్యే అవ్వకముందరే ఈ పని చేస్తా అంటే రేపొద్దున ఎమ్మెల్యే అయితే ఇంకెంత పనులు చేస్తాడో ఒకసారి గ్రామస్తులందరూ చుట్టుపక్కల ప్రజలందరూ తెలుసుకోవాలండి. రాబో రోజుల్లో venigandla ramu గారిని అత్యధిక మెజారిటీతో ఈ గ్రామం నుంచి ఈ మండలం నుంచి తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ ఏ సహాయం కావాలన్నా ఆకలేస్తుందంటే అన్నం పెట్టే బిడ్డ అండి. ఇవాళ రైతు కడుపు నుంచి పెట్టిన బిడ్డ ఎలా ఉంటాడో అలాంటి బిడ్డనండి ఇవాళ gudivada నియోజకవర్గానికి వచ్చాడు. నేనున్నాను, ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటాను, మీకు ఏ అండైనా సరే నేనే ఉంటానని చెప్పి భరోసాగా నిలబడుతున్నానండి. చాలా సంతోషం. ఇవాళ చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాము గారిని gudivada నియోజకవర్గానికి పంపించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
కట్వాంచెరువు పంచాయతీ చింతలగుంట మాజీ సర్పంచ్ బెజవాడంకి నా పేరు. మేము 4 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు మీద చిన్నగొన్నూరు నుంచి పుట్టుపాడు తాడిచెల్ల ఇటు రోడ్డు ఎక్కితే చాలా ఇబ్బందులు పడ్డాం. మేము రాము గారి దగ్గరికి వెళ్ళాం, ఒక 20 మంది వెళ్తే మేము ఇట్లా ఉందండి రోడ్డు అని చెప్తే మా మోహన్ గారు మేము అందరం మా ఊరు నాయకులు అందరూ వెళ్తే రాము గారు మాకు 6 ట్రిప్పులు తోలారు. రోడ్డు బాగుంది ఇప్పుడు, అంత సూపర్, అందరూ ప్రతి ఊరోళ్ళు బాగా చేయించుకున్నారు, బాగా చేశారని చెప్తున్నారు. రాము గారి దయ వల్ల ఇవాళ ఈ రోడ్డు బాగుపడింది. రాము గారు మాకు మంచి పని చేసి పెట్టారు. ఆయన దయ వల్ల మొత్తం పుట్టుపాడు తాడిచెల్ల వాళ్ళందరూ కూడా బాగా చేశారని చెప్పుకుంటున్నారు. ఆయన దయ వల్ల శుభ్రంగా బాగానే ఉంది రోడ్డు. 4 సంవత్సరాల 5 ఏళ్ళ నుంచి ఇంతవరకు పారిన మొన్న చేసిన ఎమ్మెల్యే కానీ మినిస్టర్ గారు కానీ ఇంతవరకు మా ఊరు కానీ పుట్టుపాడు కానీ తాడిచెల్ల కానీ ఒక్క రోజు కూడా రాలేదు. ఒక పని కూడా మాకేం జరగలేదు. మాకు విన్నకోటకి స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాంట్రాక్ట్ చేసిన అతను సగం చేసి ఆపేశాడు. అది కూడా రాము గారు దయ వల్ల రావి వెంకటేశ్వర గారు తీసుకొచ్చి కుక్కలతో సరి చేసాము.
దానికి కాడ ఏదైనా సాయం ఒక లారీ రెండు లారీ తోలితే పిల్లలు దగ్గర దగ్గర 5-6 మంది పిల్లలు వెనుకోట వెళ్తున్నారు స్కూల్కి.
నా పేరు పడమటి రాము అండి. కట్టాంచెరువు పంచాయతీ, చింతలగుంట. అయితే ఒక 10 సంవత్సరాలను బట్టి మేము ఈ రోడ్డు నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. కనీసం ఒక బండి కానీ ఇటు నుంచి వినకోటకి స్కూల్కి వెళ్తాకి పిల్లలకి సరైన దారి లేదు. ఆ దారి కాడ వేసిన వాళ్ళు లేడు. కాంట్రాక్ట్లు వస్తున్నారు కానీ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏం చేస్తున్నారు ఏంటో లేదు కాడ తెలియదు. పిల్లలు వానాకాలం వచ్చిందంటే నానా ఇబ్బంది పడాల్సి వస్తుంది సార్. సహాయం కోసం రాము గారి కోసం మేము వెళ్ళాం. మాకు ఆయన 4-5 టిప్పర్లు ఇచ్చి ఈ రోడ్డుని శుభ్రంగా గుంటలు లేకుండా చేసుకున్నాం. వర్ధిల్లాలి రాము గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాము గారి నాయకత్వం.